హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? సో నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరు బాగున్నారు అనుకుంటున్నాను అండ్ ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఈ శారీకి ఇలా బ్యూటిఫుల్గా శారీ టాజిల్స్ అయితే వేసేసాను. సో ఇవి ఎలాగా వేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళబోతున్న ఒక చిన్న రిక్వెస్ట్ అనేది, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో ఇప్పుడైతే ఈ శారీస్ ఎలాగ, ఈ కుచ్చులు టాజిల్స్ ఎలాగ వేసుకోవాలనేది చూసేద్దాము.
సో దీనికోసం ముందైతే శారీకి హాఫ్ హాఫ్ ఇంచ్ మార్క్ అయితే చేసుకోవాలన్నమాట. సో మరీ ఎడ్జ్ కాకుండా ఒక 2 పాయింట్స్ పట్టేంత ప్లేస్ వదిలేసి ఇలాగా హాఫ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. సో ఇలాగా ఇలా హోల్ శారీ మొత్తం హాఫ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో దీనికోసం నేను సిల్క్ థ్రెడ్ని అయితే తీసుకున్నాను అనమాట. 9 స్ట్రాండ్స్గా తీసుకున్నాను. సో ఇలా తీసుకున్న తర్వాతకి ఫస్ట్ హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్క్ చేసుకున్న దగ్గర ఇలాగ నీడిల్ని అయితే ఇన్సర్ట్ చేసుకొని థ్రెడ్ని ఇలాగ తీసుకోవాలి. తీసుకొని ఇక్కడ కొంచెం మనం థ్రెడ్ని కట్ చేసుకోవాలి ఫస్ట్. సో ఇలాగా, సో థ్రెడ్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంచుకోండి, ఎందుకంటే మనం నాట్స్ వేసుకోవాలన్నమాట. 2-3 నాట్స్ వేసుకోవాలి కాబట్టి ఇలా కొంచెం ఎక్కువ థ్రెడ్నే నేను తీసుకుంటున్నాను. సో ఇక్కడ థ్రెడ్ని ఇలా కట్ చేసేసుకొని ఇక్కడైతే నాట్ వేసుకోవాలి. సో ఏదైనా నీడిల్ని ఇక్కడ పెడితే మనకి ఇక్కడ శారీకి దగ్గరగా నాట్ అయితే పడిపోతుంది. సో ఇలాగా శారీకి గ్యాప్ లేకుండా వేసుకోవాలన్నమాట. సో అది వేసుకున్న తర్వాతకి మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, సో అక్కడ కూడా మళ్ళీ సేమ్ ఇందాక చేసినట్టుగానే మళ్ళీ ఇలాగా థ్రెడ్ని అయితే తీసుకోవాలి. సో తీసుకున్న తర్వాతకి ఇది మనం ఫస్ట్ థ్రెడ్ ఎంత లెంత్ అయితే తీసుకున్నామో అంత లెంత్కే కట్ చేసేసుకోవాలి. సో దీన్ని కూడా ఇక్కడ మనం శారీకి దగ్గరగా నాట్ అయితే వేసుకోవాలి. సో ఇలా నీడిల్ని యూజ్ చేస్తే ఇక్కడ మనకి శారీ దగ్గరికి ఇలా నాట్ అయితే పడిపోతుంది.
సో ఇలా గ్యాప్ లేకుండా నాట్ పడిపోతుంది. సో ఇప్పుడైతే దాని తర్వాత ఇప్పుడు నేను నార్మల్ నీడిల్కి ఇలాగ థ్రెడ్ని అయితే ఇన్సర్ట్ చేసుకున్నాను. థ్రెడ్ని ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత అక్కడ లాస్ట్లో ఒక నాట్ అయితే వేసుకోవాలి, ఈ థ్రెడ్ నీడిల్లోంచి బయటికి రాకుండా. వేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి ఇలాగా ఈ థ్రెడ్ని ఈ నీడిల్లో ఈ థ్రెడ్స్లోకి ఎక్కించుకుంటున్నాను. ఈ నీడిల్ని ఇలా ఎక్కించుకున్న తర్వాతకి ఈ నీడిల్లోకి 2 బీడ్స్ అయితే తీసుకుంటున్నాను నేను. ఇవి డిస్టెన్స్ కూడా మనం బీడ్స్ సైజుని చూసి తీసుకోవాలి. నేను తీసుకున్న బీడ్స్కి అయితే హాఫ్ ఇంచ్ సరిపోయిందనమాట గ్యాప్. సో అందుకే 2 ఇంచ్ బీడ్స్ని చూసుకొని మనం డిస్టెన్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో ఆ నీడిల్ని ఎక్కించిన తర్వాతకి థ్రెడ్లోకి వెళ్ళేలాగా బీడ్స్ని ఇలాగా చేసుకొని నీడిల్ని కిందికి దింపేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ అగైన్ ఇంకో నీడిల్లోకి మళ్ళీ థ్రెడ్లోకి మళ్ళీ నీడిల్ని ఇలాగ తీసుకుంటున్నాను. ఈ థ్రెడ్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ మనం 2 బీడ్స్ ఎక్కించుకున్నాం కదా, సో దాంట్లో నుంచి కింద వైపు నుంచి, సో పై వైపు నుంచి కాదు, ఇలా కాదు, ఇలాగా కింది వైపు నుంచి ఇలాగా నీడిల్ని తీసుకుంటున్నాను. తీసుకునేటప్పుడు పైన నాట్లో నుంచి రాకుండా జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ థ్రెడ్స్ అన్నీ ఇలా వచ్చేలాగా తీసుకోవాలి. సో ఇప్పుడైతే ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత దీన్ని టైట్గా అనేసి ఇలాగా ఫిక్స్ అయిపోతుంది. సో దీని తర్వాత మళ్ళీ అగైన్ నీడిల్ని అయితే ఇలా తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ దీంట్లోకి ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇక్కడ థ్రెడ్లోకి ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడైతే బీడ్ని తీసుకుంటున్నాను, సింగిల్ బీడ్ని. ఫస్ట్ లైన్లో మనం 2 బీడ్స్ తీసుకున్నాం, ఇప్పుడు ఓన్లీ 1 బీడే తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి ఇలాగా తీసుకోవాలి థ్రెడ్లోకి. తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ థ్రెడ్లోకి కూడా మనం ఈ థ్రెడ్ని ఇలాగా ఇన్సర్ట్ చేసి, సో ఇలాగా ఈ బీడ్లోంచి ఈ నీడిల్ని ఈ థ్రెడ్స్లోంచి తీసుకోవాలి. మనం ఈ నీడిల్ తీసుకునేటప్పుడు కూడా థ్రెడ్స్ మనం ఫస్ట్ వేసుకున్న థ్రెడ్స్ దాంట్లో లోపల నుంచి కాకుండా సైడ్ నుంచి తీసుకోవడానికి ట్రై చేయండి. ఏంటంటే మళ్ళీ మనం రివర్స్ పొజిషన్లో చేసేటప్పుడు మనం ఫస్ట్ చేసుకున్న దానికి ఈ థ్రెడ్స్కి ఈ నీడిల్ కనుక కొంచెం ఫిక్స్ అయిందనుకోండి, మళ్ళీ ఈ థ్రెడ్స్ రివర్స్ వచ్చేస్తున్నాయి. సో అందుకని ఇలాగా. సో మళ్ళీ ఈ థ్రెడ్ని మనం లాగితే ఈ థ్రెడ్స్ అన్నీ దీంట్లో హోల్లోంచి వచ్చేస్తాయి అన్నమాట. సో ఇప్పుడు ఇలాగా మిడిల్కి ఫిక్స్ చేసుకోవాలి. సో ఇలాగా. సో ఇప్పుడైతే ఒక డైమండ్ షేప్లో లాగా ఫామ్ అయింది మనకి. సో ఇప్పుడైతే ఇవి 3 లాగా వచ్చాయి కాబట్టి మళ్ళీ ఇక్కడ మనం ఒక నాట్ అయితే వేసుకోవాలి. సో మనం థ్రెడ్ని ఇలాగా అనేసి ఈ హోల్లోంచి ఇలాగా తీసేసుకొని మనం ఇక్కడ నాట్ అయితే వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ కూడా గ్యాప్ ఎక్కువగా వదలకుండా నాట్ కొంచెం దగ్గరగా ఉండేలాగా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా నాట్ అయితే పడిపోతుంది అనమాట దగ్గరగా. సో అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇంకొకటి అయితే చూపిస్తాను. సో ఇప్పుడు మళ్ళీ ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం, డిస్టెన్స్ తీసుకున్నాం కాబట్టి హాఫ్ ఇంచ్ గ్యాప్ నుంచి మళ్ళీ ఇలాగా థ్రెడ్ అయితే తీసుకోవాలి. నీడిల్ని తీసుకొని ఇది కొంచెం థ్రెడ్ కొంచెం పెద్దగానే ఉండేలాగా ఇలాగ డిస్టెన్స్ అయితే చూసుకోవాలి. ఇలా థ్రెడ్ తీసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఇక్కడ నాట్ వేసుకోవాలి. సో ఇది ఎగ్జాక్ట్గా మనకి శారీకి ఫిక్స్ అవ్వాలన్నమాట నాటు, లేదంటే మనం వేసే పూసలు కొంచెం పైకి కిందికి వచ్చేస్తాయి. సో ఇలా ఎగ్జాక్ట్గా శారీకి నాట్ పడిపోవాలి, గ్యాప్ అనేది అసలు ఉండకూడదు అనమాట ఇలాగా. సో ఇక్కడ చూడండి అసలు గ్యాప్ లేదు, అలాగా తీసుకోవాలి. దాన్ని తీసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ ఇంకొక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకున్నాం కదా, సేమ్ హాఫ్ ఇంచ్కి మళ్ళీ అలాగే థ్రెడ్ అయితే తీసుకోవాలి ఇలాగ నీడిల్తో. సో ఇలాగా మనకి థ్రెడ్ కొంచెం వేస్ట్ అయినా పర్లేదు కానీ మరీ చిన్నగా తీసుకున్నారనుకోండి ఏంటంటే మనకు నాట్ వేయడానికి రాదనమాట. మళ్ళీ దీనికైతే మళ్ళీ మనం జాయిన్ చేసుకోవాలన్నా కూడా కొంచెం కష్టమే. అందుకే కొంచెం థ్రెడ్ని అయితే కొంచెం పెద్దగానే తీసుకోండి. తీసుకున్న తర్వాతకి ఇలాగా మళ్ళీ నాట్ వేసుకోవాలి దీనికి కూడా. సో ఇలాగా. సో చూసారు కదా, ఈ 2 నాట్స్ కూడా ఇలా శారీకి దగ్గరగా ఫిక్స్ అయిపోయాయి అనమాట. ఇలాగ ఫిక్స్ అయ్యేలాగా తీసుకోవాలి. ఈ థ్రెడ్ని ఇందులోకి వేసుకుంటున్నాను ఇలాగా, ఈ థ్రెడ్లోకి ఇలాగ వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి ఇక్కడ 2 బీడ్స్ ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇలాగా 2 బీడ్స్ ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత ఇలాగా ఈ నీడిల్ని లాగేస్తే ఇవి దీంట్లో ఫిక్స్ అయిపోతాయి ఇలాగా. తర్వాత ఈ దీని హ్యాండ్స్ని ఇలాగే పట్టుకుని ఆ బీడ్కి తర్వాత మళ్ళీ నెక్స్ట్ బీడ్లోంచి ఇలాగ తీసుకోవాలి నీడిల్ని, ఈ థ్రెడ్ని తీసుకున్న తర్వాత ఈ బీడ్స్లోంచి మళ్ళీ మనం థ్రెడ్ని అయితే తీసుకోవాలన్నమాట. ఇవి ఇలా తీసుకునేటప్పుడు మనము ఈ థ్రెడ్స్లోంచి నీడిల్ రాకుండా మనం ఒక సైడ్ నుంచి జాగ్రత్తగా తీసుకోవాలి. మనం ఆ థ్రెడ్స్ కనుక నీడిల్లో కనుక వస్తే ఆ థ్రెడ్స్ మనకి రిటర్న్ వచ్చేస్తుంది అనమాట.
మూడు ముగ్గురివి కలిపి.
సో ఇలాగా
పని చేయలేదంటారు బాగా చెప్తాను. అందుకోసం తీసుకుంటే కొత్తది వేసే
సో ఇలా తీసుకున్నప్పుడు ఈ థ్రెడ్స్ అన్నీ ఇలాగ వచ్చేస్తాయి. ఇలా లాగేస్తే ఇక్కడ ఫిక్స్ అయిపోతుంది ఇలాగా.
ఇప్పుడు మళ్ళీ మనం సింగిల్ పర్ల్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. ఈ నీడిల్ని ఈ థ్రెడ్లోకి ఇలాగా ఒక థ్రెడ్లోకి ఈ థ్రెడ్ని ఇలాగ ఇన్సర్ట్ చేసి ఇక్కడైతే ఇప్పుడు మనం సింగిల్ పర్ల్ని తీసుకోవాలి. సింగిల్ బీడ్ని తీసుకున్న తర్వాత ఇది దీంట్లో నుంచి ఇలాగ తీసేయాలి. మనం కింది నుంచి ఇన్సర్ట్ చేయాలండి. నీడిలు ఇన్సర్ట్ చేసేటప్పుడు బీడ్ కింది నుంచి, పైనుంచి ఇన్సర్ట్ చేయకూడదు ఇలాగా. సో ఇలాగ ఇన్సర్ట్ చేయకూడదు, ఇలా ఇన్సర్ట్ చేయాలి. ఇలా ఇన్సర్ట్ చేసి ఇలాగ ఇలా అనేస్తే మళ్ళీ అగైన్ ఇక్కడ నాట్ లాగా పడిపోతుంది అనమాట ఇలాగా. సో ఇప్పుడు ఇలా నాట్ అయితే వేసుకోవాలి. ఈ నాట్ కూడా ఈ బీడ్స్కి ఎక్కువగా గ్యాప్ ఉండేలాగా వేసుకోవద్దు, కొంచెం తక్కువ గ్యాపే ఉండేలాగా వేసుకోవాలి. చాలా తక్కువ గ్యాప్ ఉండాలి. సో ఇలాగా వేసుకోవాలన్నమాట హాఫ్ హాఫ్ ఇంచ్కి. సో ఇప్పుడైతే హోల్ శారీ మొత్తానికి ఇలాగా మొత్తం వేసేసాను అనమాట. సో ఇలా వేసిన తర్వాత ఇప్పుడైతే మనం కుచ్చులు వేసుకోవాలి. సో కుచ్చులకు వచ్చేసి నేను సిల్క్ థ్రెడ్ అయితే యూజ్ చేస్తున్నాను. సో ఈ శారీ మొత్తం ఇదే కలర్ ఉందన్నమాట, అందుకే నేను సింగిల్ థ్రెడ్ అయితే యూజ్ చేస్తున్నాను, సింగిల్ కలర్ ఉంది కాబట్టి. సో దీనికి వచ్చేసి నేను మొత్తం 180 స్ట్రాండ్స్ తీసుకున్నానండి. లాస్ట్ కొన్ని వీడియోస్లో అయితే నేను 90 స్ట్రాండ్స్ అన్నా, యాక్చువల్గా 90 కాదు 180 స్ట్రాండ్స్ అనమాట. సో ఇలాగ 180 స్ట్రాండ్స్ తీసుకున్న తర్వాత ఈ పూసకి ఈ నాట్కి కొంచెం గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ మధ్యలోంచి మనం కుచ్చు అయితే వేసుకోవాలి. సో ఈ గ్యాప్ మధ్యలోంచి ఇలాగ నీడిల్ అయితే తీసుకోవాలి. సో ఇలాగా. సో బ్యాక్ సైడ్ వచ్చేసి 1 ఇంచ్ ఉండేలా చూసుకోవాలి. సో 1 ఇంచ్ అయితే సరిపోతుంది మనకు కుచ్చు లెంత్. కావాలి అంటే ఇంకెక్కువైనా పెట్టుకోవచ్చు. సో నేనైతే ఒక 1 ఇంచ్ తీసుకుంటున్నాను అనమాట. So 1 inch back side length చూసుకొని తర్వాత మనం ఇక్కడైతే నాట్ వేసుకోవాలి. సో ఇలాగ నేను గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ని అయితే యూజ్ చేస్తున్నాను. సో యూజ్ చేసి ఇలాగ ఒక 2-3 నాట్స్ వేసుకోవాలి. ఇలా ఒక 2-3 నాట్స్ వేసుకున్న తర్వాతకి నార్మల్ నీడిల్ని ఇలాగ పైకి ఇన్సర్ట్ చేసుకోవాలి. మనం నాట్ వేసుకున్నాం కదా అక్కడ పైన ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి ఈ థ్రెడ్స్ని వచ్చేసి పైకి నీడిల్ లోపలికి ఇన్సర్ట్ చేయాలి. ఇందులోకి ఇలా ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి నీడిల్ని కిందికి లాగేస్తే ఆ థ్రెడ్స్ కూడా కిందికి వచ్చేస్తాయి. సో 1 ఇంచ్ డిస్టెన్స్ అయితే చూసుకొని ఇక్కడికి మనం కట్ చేసేసుకుంటే సరిపోతుంది.
సో ఇలా అనమాట, ఇలా వస్తుంది. సో మిగిలిన బీడ్స్ అన్నీ కూడా అలాగే వేసుకోవాలి. సో అర్థమైందని అనుకుంటున్నాను. సో ఫస్ట్ ఈ పర్ల్కి ఈ నాట్కి మధ్యలోంచి నీడిల్ని అయితే తీసుకోవాలి మనం. ఇలాగా తీసుకున్న తర్వాతకి బ్యాక్ సైడ్ 1 ఇంచ్ ఉండేలాగా చూసుకోవాలి. దానివల్ల ఏంటంటే మనకి థ్రెడ్ అనేది ఎక్కువగా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత జరీ థ్రెడ్తో నాట్ వేసుకోవాలి. సో ఈ జరీ థ్రెడ్స్ వచ్చేసి శారీలో ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ వేసుకోవాలి. అంటే సిల్వర్ కానీ ఇలాగ గోల్డ్ కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో వర్క్ వచ్చి ఉంటుంది కదా. సో ఇక్కడైతే గోల్డ్ ఉందన్నమాట ఈ శారీకి, అందుకే గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ అయితే తీసుకున్నాను. ఇలా వేసిన తర్వాత పైకి నీడిల్ని ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇలాగా ఇన్సర్ట్ చేసుకొని వీటిని ఈ థ్రెడ్ ఎండింగ్స్ని ఇలాగా పెట్టేసి నీడిల్లోకి దీని కిందికి తీసేసుకుంటే ఆ థ్రెడ్స్ కిందికి వచ్చేస్తాయి. సో 1 ఇంచ్ లెంత్ చూసుకొని కట్ చేసేసుకోవాలి. సో ఇలాగా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో చూసారు కదా, అంతా ఒకే లెంత్ వచ్చిందనమాట. ఇలాగ ఒకే లెంత్ ఉండేలాగా ఇలాగ వేసుకుంటూ వెళ్ళిపోవాలి.
సో ఇప్పుడైతే ఓవరాల్గా బ్లౌజ్ అయితే అయిపోయిందనమాట. సో ఫైనల్గా లుక్ వచ్చేసి ఇలాగా ఉంది. సో మొత్తం ఇలాగా వేసుకున్నాను. సింగిల్ కలర్ ఉంది కాబట్టి సింగిల్ కలర్ థ్రెడ్డే యూజ్ చేశాను. శారీలో ఇన్ కేస్ 2 కలర్స్ 3 కలర్స్ అలా ఉంటే ఆ 2-3 కలర్స్ కూడా యూజ్ చేయొచ్చు. సో ఓవరాల్గా లుక్ అయితే ఇది. సో ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
చక్కగా చేసుకోవచ్చు కదా.